ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఒకటవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితంలో శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. ఈ యొక్క మార్చి ఒకటవ తేదీ శనివారం యొక్క దినఫలాల్లో ఏం జరగబోతుంది, అలాగే ఈరోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీకు కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు Simha rasi వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇక విషయంలోకి వస్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఒకటవ తేదీ శనివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వారికి కనుక చూస్తే మీ యొక్క కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా మీరు ఒక గొప్ప అవకాశాన్ని అయితే అందిపుచ్చుకోబోతున్నారు. అంటే ఆ అవకాశం వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి ఒక మంచి అవకాశం మీకు రావటం జరుగుతుంది. కెరియర్ కి సంబంధించింది కానీ, లేదా ఒక వ్యాపారం గురించి మీకేదైనా ఐడియా ఇవ్వటం కానీ, లేదా పెట్టుబడికి సంబంధించి మీకు డబ్బులు సమకూర్చి పెట్టడం కానీ, ఈ విధంగా ఏదో ఒక సంఘటన, ఏదో ఒక అద్భుతమైనటువంటి అవకాశం మీ కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ, అది తల్లి కావచ్చు, తోబుట్టువు కావచ్చు, వదిన, మరదలు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మూలంగా మాత్రం ఒక గొప్ప అవకాశాన్ని అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారని చెప్పుకోవాలి. కెరియర్ కి సంబంధించినటువంటి అవకాశం కూడా తన మూలంగా మీకు రాబోతుందని చెప్పుకోవాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఎవరైతే చాలా కాలం నుండి స్నేహితులను కలవాలని అనుకుంటున్నారో మీరు దానికి సంబంధించి ఈరోజు స్నేహితులతో కలిసి ప్లాన్ వేసుకుంటారు. అంటే వారితో ఫోన్లో కాంటాక్ట్ అయి ఎప్పుడు ఎక్కడ కలుసుకోవాలి అనే దాని గురించి గెట్ టుగెదర్ గురించి ప్లాన్ చేసుకుంటారు. అలాగే ఎవరైతే విహారయాత్రలకు వెళ్ళాలి అనుకుంటున్నారో ఎప్పుడు వెళ్ళాలి, ఏ బంధువులను తీసుకుని వెళ్ళాలి అనే దాని గురించి ఒక క్లారిటీకి అయితే వస్తారు. కుటుంబ సభ్యులతో కూర్చుని డిస్కస్ చేసి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. వ్యాపార కూడలి అద్దెకివ్వాలి అనుకున్న వారికి మాత్రం ఈ రోజు సమయం అనుకూలంగా లేదని చెప్పుకోవాలి. నూతన వ్యాపార పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్న వారికి డబ్బు సమకూరడం గురించి ఒక శుభవార్త వినిపించే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో చక్కటి అవకాశం వారి ముందుకు రాబోతుంది. అయితే ముఖ్యంగా ఏ నిర్ణయం తీసుకోవాలి అనుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్లటం చాలా ఉత్తమం. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆ శివ భగవానుణ్ణి ఆరాధించి నిర్ణయం తీసుకోవటం మీకు ఉత్తమమైన ఫలితాలను ఖచ్చితంగా ఇస్తుంది. అలాగే ఎవరైతే బిజినెస్లు చేస్తున్నారో ఈరోజు వ్యాపారం సజావుగా సాగుతుంది. అలాగే వ్యాపార విస్తరణకు సంబంధించి మీ యొక్క కుటుంబ సభ్యులతో ఈరోజు చర్చించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఒక సమస్యకు పరిష్కారాన్ని అయితే అన్వేషిస్తున్నారు. ఆ సమస్యకు పరిష్కారం అయితే లభించబోతుంది. అలాగే కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క బంధువుల్లో కొంత మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే అవకాశాలు, అంటే మనస్పర్ధలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా కొంత ప్రతికూలత అనేది ఉంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. విష్ణు భగవానుణ్ణి ఆరాధించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.